14 గంటలే ఉంటుంది అంతే కదా?
ఉంటుంది అంతే సార్.
14 గంటలు ఉంటుంది.
14 గంటలు.
మోటార్లు కాలుతున్నాయి ఏమన్నా?
ఇక మోటార్ అంటే ట్రాన్స్ఫారాలు ఫుల్ ఇచ్చారు కదా సార్ మీరు ఉన్నప్పుడే. ఇక వాటికి వచ్చింది వెయిట్ ఏం పడతలేదు. ఎంత కరెంట్ ఎప్పుడు వచ్చినా
ఇక అప్పుడు అన్ని బిస్కెట్ల లెక్క పెట్టుకున్నాం దబ్బా దబ్బా.
ఏం వెయిట్ పడతలేదు, మోటార్ కాలుడు ఏం లేదు.
మంచిగా
కాకపోతే అప్పుడు మీరు ఉన్నప్పుడే ట్రాన్స్ఫారాలు పుష్కలం ఇచ్చారు.
అదే స్ప్రింక్లర్ సెట్లు పనిచేస్తున్నాయి మనం ఇచ్చినాయి.
ఇక వాటికి ఎందుకు వెయిట్ పడుతున్నాయి? పని చేస్తున్నాయి సార్, చాలా పని చేస్తున్నాయి.
అవే అవే
మీకైతే లారీ లారీలు పంపిన ఊరికి
అవి అన్నీ అవే అవే సార్.
అవి చేయంగానే ఈ మక్కలు వండుడు సారు.
గుడ గుడ గుడ్డానికి అవే.
మక్కలు మిర్చి ఇవి
మాకు ఒక్కొక్కరికి 200-300 ఉన్నాయి పైపులు.
మాకు రంగనాయక సాగర్ వచ్చిన నుంచే బాగా చాలా సాయం అయింది సార్.
అట్లా వాటితోటే మరి, లేకపోతే అవి లేకుంటే అది కాదు కదా.
రంగనాయక సాగర్ వచ్చినాక కాళేశ్వరం ప్రాజెక్ట్.
కాళేశ్వరం పని చేసింది సార్
అక్కడ ఇక నీళ్లు ఉన్నాయంటే ఇక్కడ బాయిలు మంచిగా అదైతాయి.
రెండు పంటలు పక్క అవుతున్నాయా
రెండు పంటలు మూడు పంటలు పండుతున్నాయి.
రెండు పంటలు పండుతున్నాయి, మూడు పంటలు కూడా పండుతాయి సార్. నీళ్ళకైతే కొరవలేదు సార్. ఇక కాళేశ్వరం గంగ రంగనాయక సాగర్ నీళ్ళు
కాళేశ్వరం వచ్చినాక?
ఇక్కడనే 1 ఎకరానికి ఉండయి సార్.
వచ్చి నుంచి ఇక ఈ మధ్యలో
ఇగో 1 ఎకరం బీడే.
చెప్పండి చిన్నగా.
అయితే సారు, ఈ మధ్యలోనే సార్. ఇగో సారు ఒక్క గీ మధ్యలోనే అని నేను చెప్పిన కదా, ఈ మధ్యలో ఒక్కటే.
సుశీలమ్మ నువ్వు జరాకు
కానీ ఈ నాటపద్మ మనకు ఉంటే అది కరెక్ట్ సార్.
ఇంత పెద్ద చేసినాడు గా బుడ్డ ఎంతసేపు నాకు సాయంత్రం. ఏం పని చేస్తుండ్రు?
దూడు తీస్తున్నాం.
బూరి తీస్తున్నాం మొక్కజొన్న,
మక్కలు బూరు జూలు తీస్తుండ్రా?
దూరి తీస్తున్నాం.
ఎంత కూలి ఇప్పుడు?
250,
250 మిరపకాయలు తెంపిన అంతే, దూడు తీసిన అంతే.
250.
250.
ఒకళ్ళ దాంట్లో ఒకళ్ళు చేసుకుంటారా?
అంతా బాగా సాధన చేసుకుంటాం.
బదలు బదలు ఇవన్నీ బదలే.
ఒకరికొకరు చేసుకుంటారా?
ఒకరికొకరు
ఒకరికొకరు చేసుకొని ఆ కూలి కూడా ఇచ్చుకుంటారా అదే పద్ధతిలో?
ఈ పద్ధతులు ఏం లేదు. మనిషి వస్తుంది కదా, మనిషి బదలు మంచిగా పోవాలి.
సార్ ఎక్కువ తక్కువలు అయితే పైసలు అది చేసుకుంటాం.
ఎక్కువ తక్కువలు అయితే కొంతమందికి చాలా ఉంటుంది.
నేను మొన్న మాట్లాడినా వాళ్ళు చాలా మంది 2000కి అమ్ముకుంటుండ్రు, క్వింటల్కు 400-500 పోతున్నాయి అంటే మొన్న గట్టిగా మాట్లాడినా.
సార్
ఎల్లుండి సెంటర్ ఓపెన్ చేస్తాం, మక్కల సెంటర్.
జరగ అది ఒక్కటి చేయండి సార్.
రేపు లేదు ఎల్లుండి పండుగ తెల్లారి స్టార్ట్ చేపిస్తాము.
ఇంకా చాలా ఏమి అమ్మలేదు కనుక అది ఒక్కటి చేయండి సార్.
2420 రూపాయలకు కొనిపిస్తాం, గవర్నమెంట్తోనే కొనిపిస్తాం.
సార్
మనం ఉన్నప్పుడు ఎప్పుడైనా కొన్నాము. వీళ్ళు ఈ తాప లేట్ చేస్తే మొన్న మాట్లాడినా కొంతమంది చెప్పిండ్రు ఎల్లుండి స్టార్ట్ అవుతుంది.
సార్ చాలానే ఎవరు అమ్ముకోలేదు. చాలా మంది అట్లా రోడ్ పడి వీళ్ళు చూసుకుంటూ వస్తారు కదా సార్, అట్లే ఉన్నాయి.
తొందరపడి అమ్మద్దని చెప్పిండ్రు. ఎల్లుండి సెంటర్ స్టార్ట్ అవుతుంది.
సరే సార్.
ఫోన్లలో పెట్టుకుని వస్తారు సార్, గవర్నమెంట్ వస్తుంది.
ఫోన్లో పెట్టిందా? కరెంట్ ఎప్పుడు వస్తుంది?
ఏమడుతుంది సార్?
వచ్చుకుంటా పోతుంది అన్నట్టు నిలుతలేదు.
అప్పుడు సాయంత్రం పూట పోయి 11ంటికి వచ్చు కదా, ఇప్పుడు ఎప్పుడు వస్తుంది?
3కి వస్తుంది సార్, 3కి వస్తుంది, 3కి 4కి వస్తుంది సార్.
3 అయిందా? ఎప్పుడు పోతుంది, ఎప్పుడు వస్తుంది?
అయితే సాయంత్రం
గంత పెద్ద రంగనాయక సార్ గట్ట నీకు మనం పైసలు తెచ్చినాము, దబ్బా దబ్బా కడితే నీళ్ళు ఇస్తుంది.
ముత్యంరావులు ఉన్నప్పుడు గడికి గడికి వచ్చినావు. ముత్యంరావులు పోయిండు, ఇక నువ్వు ఊరికి వచ్చుడే బంద్.
ఎందుకు రాను? ఎందుకు రాములోళ్ళ తల్లి చచ్చిపోతే వచ్చినా, రాములోళ్ళ ఇంట్లో పెండ్లు అయితే చచ్చిపోయినా ఎప్పుడైనా వస్తూనే ఉన్నా కదా.
అంతే ఇయ్యలేదు. ఎప్పుడు వచ్చింది సార్? మా కొడుకు యాక్సిడెంట్ అయింది.